Hi friends, welcome to our channel. ఈరోజు మనం చూసుకున్నట్టయితే నమస్తే తెలంగాణ పేపర్లో అయితే కెసిఆర్ రైతు ఉద్యమం అన్నదాత కండగా నేడు పొలం బాట అని కెసిఆర్ అయితే ఒక ఆర్టికల్ని రిలీజ్ చేశారు. ఎందుకంటే ఇప్పటి వరకు గత రెండు ఏళ్ళు అంటే రెండు సార్లు సీఎంగా ఉన్న కెసిఆర్ తెలంగాణ అయితే చాలా అభివృద్ధి చేశాడనే చెప్పుకోవాలి. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నటువంటి IT రంగం అయితేంది, రియల్ ఎస్టేట్ అయితేంది, దానితో పాటు రోడ్లు రవాణా వ్యవస్థ అయితేంది, ఇలా ప్రతి ఒక్కదానికైతే అండగా ఉన్నటువంటి వ్యక్తి సీఎం కేసీఆర్. ఇప్పుడు మొన్నటి ఎలక్షన్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా కానీ ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. నేను ప్రజలకు అండగా ఉంటా, రైతులకు అండగా ఉంటా అని చెప్తూ కెసిఆర్ గారు ఈరోజు రైతు ఉద్యమం పేరుతో పొలం బాట పట్టబోతున్నాడు. వరద కాలువలోకి నీటిని వరద డిమాండ్ చేస్తూ వదలాలని డిమాండ్ చేస్తూ శనివారం జగిత్యాల జిల్లా కథలాపూర్ మండల శివార్ల బ్రిడ్జిపై ధర్నా చేస్తున్న రైతులు. ఈ రైతులను చూస్తే మనం అర్థం ప్రజెంట్ పరిస్థితి ఏంది. వర్షాలు లేక పొలాలు ఎండిపోయి నీరు లేక చాలామంది రైతులు అయితే విలవిల్లాడుతారు. ఇక్కడ చూసుకున్నట్టే పొలం ఎడారి, రైతు గుండె తడారి. పొలం దాదాపు ఇది పొలమా లేకపోతే ఇది ఎండక ఎడారా అనే విధంగా అయితే ఇక్కడ ఉన్నది. రైతులు అయితే విలవిల్లాడిపోతారు. పంట చేతికి వస్తుంది అన్న టైంలో నీరు లేక అయితే ఇబ్బంది పడ్డం అయితే మనం చూస్తున్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉండిపోయాయి. దాదాపు నేడు నాలుగు ఎకరాల్లో వరి వేసిన పంట చేతికి వస్తుంది అనుకుంటే నీళ్ళు లేక మొత్తం ఎండిపోయాయి. సుమారు మూడు బోర్లు వేసినా ఒకటి పడలేదు. దానివల్ల పొలం మొత్తం ఎండిపోయింది అని అయితే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు. రైతుల కోసం రైతు ఉద్యమం చేత చేపట్టి కేసీఆర్ గారు పొలం బాట పట్టనున్నాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే సంక్షోభంలో వ్యవసాయం, సాగు నిర్వహణలో ప్రభుత్వం విఫలం, ఎండుతున్న పంటలు, ఇబ్బందులు రైతులు, కాళేశ్వరం నుంచి ఎత్తిపోతలు బంద్, చెరువులు కుంటలు నింపినా ప్రభుత్వం పడిపోయిన భూగర్భ జలాలు, వృధాగా పోతున్న ప్రాణహిత నీళ్లు, గ్రామాల్లో మళ్లీ బోరు బండ్లు, క్రేన్ల మోత, ట్యాంకర్లు నీళ్లు పట్టే పంటలకు దిక్కు. కేసీఆర్ హయాంలో ఇలాంటి కరువు ఎన్నడూ చూడలేదంటూ రైతులు అయితే వాపోతున్నారు. ఇది మనం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం. గత రెండు సార్లు కూడా కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి అయితే ఎప్పుడూ రాలేదు. ఒక్కసారి బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోవడంతో ఆటోమేటిక్గా మరి ఇవన్నీ చేంజ్ అయ్యి ఇది వాళ్ళ అడుగు పెట్టిన విధానం అనుకోవాలా ఏందనేది మనం చూడాలి. దానికి తోడు మనం చూసుకున్న కదలాపూర్లో నీళ్ళ కోసం రైతులు అయితే రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా చేస్తున్న వాడిని అయితే వీప్ అది శ్రీనివాసరావు కూడా కలిశారు. నీటిని వదులుతామని వీప్ అది శ్రీనివాసరావు హామీ ఇస్తున్న హామీ నసమేరా అన్న రైతులు వెంటనే విడుదల చేసిన అధికారులు నీరు ఇస్తేనే మేము రోడ్డుని వదిలిపెడతామంటే అప్పటికప్పుడు నీళ్లు విడుదల చేసిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కష్టాలు కొన్ని తెచ్చుకున్నాం. పంటలకు సాగునీరు అందక ఓవైపు కరెంటు కోతలు, మరోవైపు పంటలకు మద్దతు ధర దక్క ఇంకోవైపు రైతులు నానా కష్టాలు పడుతున్నారని అయితే చా ఇబ్బ ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే మనం కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పంటలకి తగు నష్టపరిహారం ఇవ్వలేదు, ఇప్పటి వరకు సాగునీరు ఇవ్వలేదు, కరెంటు ఇవ్వలేదు. దీనికి తోడు మనం పండిన పంటను అమ్ముకోవడానికి కూడా సరైన రేటు లేకపోవడంతో చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మనం చూసి వాగులు, చెరువులు, గుంటలు కూడా ఎండిపోయే పరిస్థితి అయితే మనం చూసాం. ఒకప్పుడు కలకల్లాడిన చెరువులు, వాగులు, వంకలు కూడా ఈరోజు ఎండిపోయిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు కూడా జీవనాడిగానే కాళేశ్వరం. ఒకప్పుడు కేసీఆర్ ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తే ఒక ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని ఏం చేస్తుంది, అక్కడున్న ప్రాజెక్టులో ఉన్న నీటిని ఎత్తిపోసే పథకం స్టార్ట్ చేయాల్సింది పోయి కుంగింది, పిల్లర్ కుంగింది అనే ఒక నేపథ్యంతో వాళ్ళు వాళ్ళు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ కొట్టుకుంటున్నారు తప్ప ప్రజల్ని పట్టించుకుందామనే పరిస్థితి అయితే లేదు. కానీ అదేవిధంగా కేసీఆర్ అయితే ఇప్పుడు ప్రజల కోసం ఈ వయసులో కూడా ఒకప్పుడు తెలంగాణ కోసం ఎంత ఉద్యమం చేశానో ఈరోజు ప్రజల కోసం, రైతుల కోసం అంతే ఉద్యమం చేస్తాం, మళ్ళీ నిలబెడతా తెలంగాణ అనే దిశగా ఈరోజైతే అడుగులేస్తూ ప్రజల ముందుకైతే రాబోతున్నాడు. కరువు కోరల్లో కర్షకులు. జనగామ సూర్యాపేట జిల్లా అనుముల మండలపాలెం గ్రామంలో ఎండిన వరి చేనులో మేత మేస్తున్న పశువులు. మనం చూసుకున్నట్టయితే ఇది పరిస్థితి, మేత మేస్తున్నాయి పొలాలు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నీరు లేక పంటలు చేతికొచ్చిన పంటలు ఎండిపోయి చాలామంది రైతులు ఎల్లల్లాడిపోతున్నారు. ప్రతి ఒక్కరు గమనించాలి ఇది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరైతే వెంటనే పంట నష్టం పరిహారం ఇవ్వాలని అయితే రైతులు వాపోతున్నారు. సాగునీళ్ళ కొరత, ఎండుతున్న పంటలు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఎకరానికి సగటున ఇరవై ఐదేళ్ల పెట్టుబడి నష్టం వచ్చింది ప్రతి రైతుకి. మీరు పదివేలైనా వెంటనే విడుదల చేస్తే కొంచెం మాకు ఎంతో కొంత అవకాశం ఉంటుంది అని అయితే రైతులు వాపోతున్నారు. కాంగ్రెస్ వచ్చింది, కాలువలు ఎండినాయి అని అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక మహిళ అయితే ఏమని చెప్తుందంటే, ఏమా జ్యోతి అనే ఆమె ధరావత్ తండ, ఏమేమని చెప్తుంది, కాంగ్రెస్ వచ్చింది కాలువలు పదేళ్ల నుంచి చల్లగా బతుకుతున్నాం, ఈసారి కాంగ్రెస్ వచ్చింది కాలువలు ఎండినాయి, ఎప్పుడు పెట్టినట్టే యాసంగి దినం ఎనిమిది ఎకరాలు నాటు పెట్టినాం, కాలువలో నీళ్లు రాక బోర్లలో నీళ్లు లేక ఐదు ఎకరాల పొలం నెర్రలు పెట్టింది, పచ్చగున్న మూడు ఎకరాల వరుస తల్లు తిప్పగతున్నాం కానీ నమ్మకం తక్కువే. ఎందుకంటే వాటర్ ట్యాంకర్లతోటి బోర్లతోటి పోసినా కానీ నమ్మకం తక్కువనే ఉందంట ఆ మూడు ఎకరాలు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో అయితే రైతులు ఉన్నారు. ఒకసారి ఆలోచించి మరి నీటిని కూడా వెంటనే విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే కూడా. అదే పశువులకు మేతగా ఎండిన పొలాలు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ పొలాలను అయితే పశువుల మేత తప్ప దేనికి ఉపయోగించే పరిస్థితులు అయితే లేరు. కాబట్టి వీళ్ళ కోసం, ప్రజల కోసం, రైతుల కోసం అయితే కేసీఆర్ మళ్ళీ రైతు ఉద్యమం చేపడుతున్నాడు, పొలం బాట పట్టాడు. సూర్యాపేట జిల్లా సూర్యాపేట నల్గొండ డిస్టిక్లో ఈరోజు సీఎం సీఎం మన మాజీ సీఎం కేసీఆర్ గారు అయితే పర్యటిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అక్కడ హాజరవుతారని మనం చూస్తూ అనుకుంటున్నాం. ఎందుకంటే సర్కార్ నిర్లక్ష్యంతో ఎండిన పంటలు అని అయితే కేసీఆర్ సర్కార్లో ఇలాంటిది ఎప్పుడూ జరగలేదని అయితే చాలామంది రైతులు వాపోతున్నారు. లోక్సభలో పదిహేడు ఎంపీలకి పదిహేడు ఎంపీ స్థానాలు మళ్ళీ బీఆర్ఎస్ని గెలిపించే దిశగా అయితే సాగుతున్నారు. ఎందుకంటే కేసీఆర్ ప్రజల పక్షానుండు, రైతు బంధు వేసిండు, రైతు రుణమాఫీ చేసిండు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి అండగా ఉండు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమీ జరగలేదని అయితే చాలామంది రైతులు వాపోతున్నారు. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు పదే పదే ఢిల్లీ పోవడం కాదు, ఇక్కడున్న ప్రజలు రైతుల కష్టాలు పట్టించుకోవాలని అయితే రైతులు చెప్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.